హారన్ కొట్టాడని ఆర్టీసీ డ్రైవర్ పై దాడి, ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారైన వైనం. హారన్ కొట్టాడనే నెపంతో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శనివారం రాత్రి చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి ఆత్మకూరుకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంకు వద్ద రోడ్డుపై అడ్డంగా కారు నిలిపి డోర్ తీసి ఉండటంతో బస్సు డ్రైవర్ హారన్ కొట్టగా కారులో ఉన్న వ్యక్తి కార్ డోర్ వేసి కారును బస్సుకు అడ్డంగా నిలిపివేసి డ్రైవర్పై దాడి చేసి పరారయ్యాడని ఆర్టీసీ డ్రైవర్ మధు తెలిపాడు. అయితే కారులో ఐదు మంది ఉన్నారని, కారు అడ్డంగా పెట్టి బస్సు అద్దాలను పగలగొట్టే ప్రయత్నం చేయగా నేను చరవాణిలో చిత్రీకరిస్తుండగా ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారయ్యారని తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు.
నీ కాడికి వచ్చి నిన్ను కొట్టాడు,
అ- అద్దం కొట్టాడు.
అద్దం కొట్టాడు, నిన్ను కొట్టాడు.
ఇంకా కింద ఉన్న వాళ్ళు కూడా పైకి వచ్చిండ్రు.
పైకి వచ్చారు, వాళ్ళు కొట్టలా నిన్ను, వాడు ఒక్కడు కొట్టాడు.
వాళ్ళు కొట్ట- వాళ్ళు కారు వాళ్ళు సైడ్ ఆగుండ్రు. డోర్ తీసుంటే డోర్ తగలక నా ఆంధ్ర కొట్టాను. ఆమె బస్సు ముందుకు అందరూ వచ్చేసిండ్రు. డోర్ వేసి వచ్చి వచ్చి అద్దాన్ని బాధిండ్రు. బాధలేక ఆ అద్దాన్ని బాధతారు ఎందుకని నేను వీడియో తీయబోయాను. వీడియో తీయబోయాలకి వీడియో తీస్తూ అంటే వచ్చి నన్ను కొట్టిండ్రు.
ఎంతమంది అమ్మ?
ఆరు మంది సార్.